డాక్టర్ గారు, పెళ్ళై రెండేళ్లవుతుంది. ఉద్యోగరీత్యా ఇద్దరం సెక్స్లో వారానికి రెండు మూడు సార్లే పాల్గొంటాం. ఇద్దరికీ సెక్స్ అంటే ఇష్టమే. కానీ తాను రతిలో ఇంతవరకు సుఖప్రాప్తి అనేది పొందలేరని అంటుంది. నాకు మాత్రం బాగానే ఉంటుంది. రతిలో భార్యాభర్తలు ఇరువురు తృప్తి పొందాలంటే ఎలాగా, ఏం చేయాలో చెప్పండి అంటున్నారు.
సెక్స్ నాలుగు దశలు ఉంటుంది. ఫస్ట్ డిజైర్, డిజైర్ తర్వాత ఏముంటుంది? ఎక్సైట్మెంట్, ఆ తర్వాత ప్లాటో ఫేజ్, లాస్ట్ లాస్ట్ది ఆర్గజం. వీళ్ళకి ఏమవుతుందంటే కోరిక ఉంటుంది, కొద్దిగా ఎక్సైట్ అవుతారు, కానీ ప్లాటో ఫేజ్ కల్లా సమ్ థాట్ బ్లాక్ వచ్చి అక్కడ ఆగిపోతుంది, ఇంకా దాంతో ఆర్గజం ఉండదు. అంటే ఈ నాలుగు దశల్లో desire, excitement, plateau phase and orgasm, ఈ దీంట్లో వాళ్ళకి ఎక్కడో ఏదో ఒక బ్లాక్ ఉందన్నమాట. ఎక్సైట్ ఫేజ్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళరు వాళ్ళు, ఇంకా అయిపోతారు వాళ్ళు. వాళ్ళు దాని గురించి ఆ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయరు, వాళ్ళు ఆ రకంగా మూడ్ పెంచుకోరు. మూడ్ డిజార్డర్స్ కింద తీసుకోవచ్చు. మూడ్ పెంచుకోకపోవడంతో ఏంటంటే వాళ్ళకి సుఖప్రాప్తి పొందేటి ఉంటారు. మగవాళ్ళకి ఆటోమేటిక్ మగవాళ్ళు చాలా వరకు ఈ four stages desire, excitement, plateau phase, orgasm ఉంటుంది. మగవాళ్ళందరూ దాదాపు అందరూ బాగానే పోతారు, కానీ ఆడవాళ్ళ ఒకళ్ళు మాత్రం ఇది బ్లాక్ అవుతుంది. ఇలాంటి కేసులు మనం కొద్దిగా సైకలాజికల్ కౌన్సిలింగ్ చేసి వాళ్ళు చేసేట్లే అవుతుంది. ఇవన్నీ చాలా వరకు అండి సైకలాజికల్ ప్రాబ్లమ్స్. సైకలాజికల్ అయిన ప్రాబ్లమ్స్ని మనం సరైన ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళ థాట్ ప్రాసెస్ని ఎలా ట్యూన్ చేసుకోవాలి, ఏ రకంగా ఎక్సైట్ అవ్వాలి, ఏ రకంగా ఇన్వాల్వ్ అవ్వాలి, ఇవి కావాలి. అంతేగాని భార్యకి సెక్స్లో తృప్తి ఇవ్వాల్సిన బాధ్యత భర్తది అనుకుంటే రాంగ్. చాలామంది ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే నాకు తృప్తి కలగట్లేదు అంటే భర్త తగిన విధంగా ప్రవర్తించట్లేదు అనుకుంటారు. సంభోగం అనేది కానీ అది ఏంటంటే సమభాగస్వామ్యం ఉండాలి. అంచేత వీరిద్దరూ ఇన్వాల్వ్ అవ్వాలి. చాలా మంది ఏమనుకుంటారంటే భార్యకి సుఖప్రాప్తి కలగడం భర్త పాత్ర అనుకుంటారు. కాదు, భర్త పాత్ర కొంతవరకే, సమానంగా భార్య కూడా ఉంది. అక్కడ అక్కడ దెబ్బతింటున్నారు, దాన్ని పెంచుకోవట్లేదు. వాళ్ళు ఎక్సైట్మెంట్ ఫేజ్ని, ప్లాటో ఫేజ్ని, ఆర్గజం రీచ్ అవ్వట్లేదు. దానికి ఏదో భర్త చేయాలి, భర్త చేయాలి కూడా భర్త చేయాలి కదా, తను తను ఏంటి, ఆవిడ కమిట్మెంట్ ఏంటి, వాడి ఇన్వాల్వ్మెంట్ ఏంటి, ఆ ఇన్వాల్వ్మెంట్ అనేది ముఖ్యం. ఆ ఇన్వాల్వ్మెంట్ ఉండకపోవడంతో వాళ్ళు తగిన తృప్తి పొందకుండా అవుతున్నారు.